eenadu eenadu పత్రిక అంటే మనకు గుర్తొచ్చేది ramojirao గారే. తెలుగు పత్రికా రంగం అసలు తెలుగులో పేపర్లు అంటేనే అందరూ మొట్టమొదట అందరి మనసులో గుర్తుండేది eenadu పత్రికే. ఎందుకంటే స్వతంత్ర పోరాటం నుంచి ఎన్నో పత్రికలు ఉన్నా కూడా మనకి పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుంచి ప్రారంభమైన ఒక eenadu పత్రిక మాత్రం ఒక నూతన ఒరవడితో ఎప్పటికప్పుడు ప్రజల అవసరాలకి సాంకేతికంగా వస్తున్న మార్పులకి అన్వయించుకుంటూ చాలా వేగంగా వార్తలను అందించడంలో eenadu ముందుంది. దానికి కారణం ramojirao గారి ఆలోచనలు, ఆయన కమిట్మెంటే. ఆయనకి సూర్యుడు అంటే చాలా ఇష్టం. అలాగే ఆయనకి సూర్యోదయానికి ముందే పత్రిక మన లోగిళ్లలో ఉండటం అంటే ఆయనకు ఒక చాలా పట్టుదల. అంత వేగంగా పత్రికని ఇళ్ళకి చేరేయాలి, అంతే వేగంగా వార్తలను సేకరించాలి, మరెంతో వేగంగా వాటిని ప్రచురించాలి. ఒకప్పుడు పోస్ట్ కార్డు మీద వార్తలు రాసి విలేకరులు పంపిస్తే మూడు రోజులకి అవి ఆఫీసులకు చేరితే మరో రెండు రోజుల తర్వాత పత్రికల్లో వచ్చేవి. అవి నాటి పత్రికల పరిస్థితి. eenadu పత్రికా రంగంలో ప్రారంభమైనప్పటి నుంచి దాని ఒరవడిని మార్చేశారు ramojirao గారు. ramojirao గారి గురించి చెప్పాలంటే ఆయన నాకు పితృ సమానులు, గురుతుల్యులు. ఈ మాటలు ఎందరి విషయంలోనూ ఎంతోమంది చెప్తుంటారు, కానీ నిజంగా ఆయన నాకు తల్లి, తండ్రి, దైవం. ఎందుకంటే నేను ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టినోడిని. నేను ఒక మండల కేంద్రంలో, నేడు మంగళగిరి కేంద్రంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఒక సామాన్య కంట్రిబ్యూటర్గా చేరాను. అటువంటి వాడిని నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు వచ్చేటప్పటికి అదే పత్రికలో నేను స్టేట్ బ్యూరో చీఫ్గా పనిచేసే అవకాశం కల్పించారు. అంటే ఒక మనిషి ఎంత కష్టపడతాడు, కష్టపడితే దానికి తగ్గ ఎదుగుదల ఎలా వస్తుంది అనే విషయాన్ని eenadu పత్రికలో మనం గమనించవచ్చు. ఇదంతా ramojirao గారు పెట్టిన సిస్టమ్స్ వల్లనే మేము ఒక మామూలుగా పనిచేసేవాడు ఎక్కడున్నా సరే వాడిని పిలక పట్టుకొని పైకి లాక్కొచ్చి పెద్దవాడిని చేసే పరిస్థితిని ఆయన అక్కడ కల్పించారు. అందువల్లే ఆయన ఎప్పుడు వ్యక్తుల కంటే కూడా వ్యవస్థనే నమ్ముతారు. అందుకే ఆయన చివరి వరకు వ్యవస్థల కోసమే, వ్యవస్థలతోనే పనిచేశారు, వాటిని గౌరవించారు. ఆయన పద్మ విభూషణుడయ్యారు. ఆయన ఆయన ఒక మాట చెప్పారంటే దానికి కట్టుబడి ఉంటారు. నాతోని ఒకానొక సందర్భంలో ఫిలిం సిటీ కట్టేటప్పుడు ఒక మాట అన్నారు, ఇది ప్రపంచంలోనే నెంబర్ వన్ ఒక ఫిలిం సిటీగా చేస్తాను అన్నారు. తర్వాత నేను అది కొంత కొంత నిర్మాణం జరిగాక మళ్ళీ అది కలిసినప్పుడు అన్నాను, నేను చెప్పాను కదయ్యా నెంబర్ వన్ చేస్తానన్నాక దాన్ని నెంబర్ వన్నే చేస్తానని అన్నారు. ఆయనకి అంత పట్టుదల, అంత విజను ఉంటుంది. చాలామంది ramojirao గారు నడిపిన ఉద్యమాలు, రాజకీయ రాజకీయ ఉద్యమాల గురించి అపోహలు ఉన్నాయి. కానీ నేను ఒకే ఒక్క విషయం చెప్తాను. నేను నెల్లూరు జిల్లాలో విలేకరిగా పనిచేసినప్పుడు ఆయన ఆయనకి అక్కడ సారా ఉద్యమం ప్రారంభమైన విషయం తెలియదు. మేము రోజు ఏదో వార్తలు రాస్తూ ఉన్నాం, ఆయన గమనిస్తూ ఉన్నాడో లేదో తెలియదు. కానీ కొన్నాళ్ళకి ఆ వార్తల కంపు పేపర్లో పెరిగేటప్పటికి మాకు రొటీన్గా జరిగే తిరుపతి మీటింగ్, తిరుపతి యూనిట్లో మీటింగ్కి వచ్చినప్పుడు ఆయన పరిస్థితి అడిగారు. ఏంటయ్యా రోజు ఇదేదో ఈ సారా సారాన్ని రాస్తున్నారని అడిగారు. అప్పుడు నేను ఉన్న పరిస్థితిని క్షుణ్ణంగా చెప్పాను ఆయనకి మీటింగ్లో. జనం ఇలాగా విద్యా పథకం ద్వారా ఎడ్యుకేట్ అయిపోయి ఆడవాళ్ళందరూ ఇట్లా తిరుగుబాటు చేశారు, ఇట్లా ఉద్యమం వచ్చిందంటే సరే కానివ్వండి, మన జనం వెనకే మనం, జనం కోసమే మనం అని చెప్పి ఆ పత్రికను రన్ చేశారు. కానీ దానికి ఆయనకి వేరే ఏదో రాజకీయ ఇంట్రెస్ట్లు ఉన్నాయని చెప్పి చాలామంది చాలా మాట్లాడారు. కానీ అలాంటివి అవేమీ లేవు. అటువంటి నిష్కల్మషమైన వ్యక్తి ramojirao గారు. అందుకు సాక్ష్యం నేనే. ఈరోజు ఆయన మరణించారంటే నేను నిజంగా తట్టుకోలేకపోతున్నాను. అంత గొప్ప మహానుభావుడు చనిపోవడంతో పత్రికా రంగానికి ఒక శకం ముగిసిందనే అనుకోవాలి. ఇప్పటికే పత్రికల్లో పత్రికల్లో కరోనా తర్వాత ఒక రకమైన మార్పులు వచ్చేసినాయి. తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా ప్రభావం పడింది, ఈ సోషల్ మీడియా ప్రభావం పడింది. ఇంతటి పరిస్థితుల్లో కూడా ఇప్పటికీ eenadu లాంటి పత్రిక ఆ పత్రికా రంగం యొక్క పట్టుని ఇంకా నిలబెట్టుకుంటూ వస్తుంది. కారణం అది ఆయన మీద ఉన్న గౌరవమే, ఆయన నడుపు ఆయన నిర్వహిస్తున్న తీరే. ఈ నెల పదో తేదీతోటి eenadu ప్రారంభించి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. ఇటువంటి స్వర్ణోత్సవ సమయంలోనే ఆయన ఈ వారం రోజులు, ఒక మూడు రోజుల ముందే ఆయన చనిపోవడం కూడా చాలా దురదృష్టకరం. ఏదేమైనా ramojirao గారుకి సద్గతులు ప్రాప్తించాలని ఆయనకి నా జోహార్లు అర్పిస్తూ ముగిస్తున్నాను.